Bapatla నియోజకవర్గంలోని రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని బాపట్ల శాసనసభ్యులు నరేంద్ర వర్మ సూచించారు. బాపట్ల నియోజకవర్గంలోని కాలువల పరిస్థితిపై ఆయన ఆరా తీశారు. పంట కాలువలు మరమ్మతులకు నోచుకోకపోవడం వల్ల అనేక ఇబ్బందులకు గురవుతున్నామని రైతులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఈ పరిస్థితి తలెత్తకుండా అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. బాపట్ల మండలంలోని జిల్లెలమూడి బ్రిడ్జ్ వద్ద నల్లమడ వాగును ఆయన పరిశీలించారు. ప్రతి ఏటా ఈ కాలువకు పడే గండ్ల వల్ల రైతులకు కడగండ్లు మిగులుతున్నాయని అనేక మంది ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. జములపాలెం నుండి కంకటపాలెం రోడ్డులో ఉన్న కాలువలను పరిశీలించారు. నర్సాయిపాలెం లాకులు, కంకటపాలెం చెరువు వద్ద ఇరిగేషన్ శాఖ అధికారులు రైతులతో అక్కడ చేపట్టాల్సిన చర్యలను అడిగి తెలుసుకున్నారు.
లీకేజ్ లీకేజ్ చాలా పోతా ఉంది.
అవును, ఈ లేఖలు ఎలా మనం కట్ చేయాలి మరి?
నీళ్ళు ఎప్పుడు బయటకు పోతుంది సార్.
ఈ ఛానల్లో ఆయకట్టులోనే సుమారుగా పద్దెనిమిది
పద్దెనిమిది వేల ఐదు వందల ఎకరాలు సార్.
పద్దెనిమిది వేల ఐదు వందల ఎకరాలు ఆయకట్టు, అంటే సుమారుగా ఇరవై వేల ఎకరాలు. ఇది చిన్న విషయం కాదండి. రెండు వేల ఆరులో ఎప్పుడో ఒకసారి బాగు చేసిన కాలువ ఇంతవరకు రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే గత పది పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి కాలువ తవ్విన పాపాన్ని పోలేదు. అలాగే కట్టలు కూడా రైతులు కొంచెం కొంచెంగా కొట్టుకోవటం, మరీ మన వైసీపీ ప్రభుత్వంలో ల్యాండ్ ఎక్కువ పండించుకోవాలని డిపార్ట్మెంట్ కట్టలు కూడా రైతులు కొట్టుకోవటం కూడా చూసాం. సర్వే పట్టిస్తే ఇవన్నీ కూడా పెద్ద పెద్ద కట్టలు. ఈ కట్టలు ఈరోజు ఇబ్బందులు లేకపోయినా రాబోయే రోజుల్లో మంచి వర్షాలు కానీ మంచి ఏమన్నా ఇదైతే కృష్ణానది నీళ్లు రకరకాల కాలువల ద్వారా సముద్రాల్లో వదిలేయటం, అందులో ఈ పీటీ ఛానల్స్ అన్నీ ఎక్కడికక్కడ వదిలినప్పుడు ఏదైనా ప్రమాద స్థాయిలకు వచ్చినప్పుడు ఈ కట్టలు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ వరదలు ఇటువంటి టైంలో ఈ కట్టలేనందువల్ల ఏరియాలు ఏరియాలు మునిగిపోతాయి. రైతు.